భారతీయ జనతా పార్టీని కట్టడి చేసే సత్తా దమ్ము కాంగ్రెస్కి లేదు అనేది కేటీఆర్ కామెంట్ సార్. అంటే దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి 40 సీట్లు కూడా రావు అని చెప్పి. సో ఇది భారతీయ జనతా పార్టీకి ఫేవర్గా కేటీఆర్ మాట్లాడారనుకోవాలా, లేకపోతే జోస్యం చెప్పారనుకోవాలా, లేకపోతే తన ఆకాంక్షను బయటపెట్టారనుకోవాలా?
BRS కి ఇక్కడ కాంగ్రెస్ బీజేపీ ప్రత్యర్థి అయినప్పుడు ఆటోమేటిక్గా కాంగ్రెస్ని అటాక్ చేస్తాడు కదా.
Yes
అందువల్ల బీజేపీకి ప్రత్యామ్నాయం కాంగ్రెస్ కాదు అని చెప్పడం ద్వారా ఎంపీ ఎన్నికల్లో BRS కు ఓటు వేయాలి అని చెప్పడం. అందువల్ల కాంటెక్స్ట్ కాంగ్రెస్కు 40 సీట్లు రావన్నాడు గనక, కాంగ్రెస్ను అటాక్ చేస్తున్నాడు గనక ఆయన బీజేపీకి అనుకూలంగా మాట్లాడుతున్నాడు అనే ఇంటర్ప్రిటేషన్ కరెక్ట్ కాదు.
sir,
ఎందుకంటే బీజేపీకి అనుకూలంగా ఇంటర్ప్రిటేషన్ అది తీసుకోకూడదు. బీజేపీకి ఆల్టర్నేటివ్ మేమే అని చెప్తున్నాడు. అందువల్ల కాంగ్రెస్ కాదు ఇది. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల సమయంలో మనం చూసాం కదా, బీజేపీ మేమే ఆల్టర్నేటివ్ అన్నారు, కాంగ్రెస్ మేమే ఆల్టర్నేటివ్ అన్నారు. ప్రజలు చివరికి కాంగ్రెస్ ఆల్టర్నేటివ్ అని తీర్పు చెప్పారు. ఇప్పుడు కూడా ఈ ఎంపీ ఎన్నికల్లో ఎక్కువ సీట్లు తెచ్చుకోవాలన్నది అన్ని పార్టీల ప్రయత్నం. సో ఈ ఎంపీ ఎన్నికలు బీజేపీ నాయకత్వంలోని మోడీ ప్రభుత్వ పాలన పైన పాలన విషయంలో మళ్ళీ ఇవ్వాలా లేదా అనే ఒక పొలిటికల్ క్వశ్చన్ పైన జరుగుతున్న ఎన్నిక. సో దీనికి ప్రత్యామ్నాయం ఎవరున్నప్పుడు దేశంలో BRS లేదు, BRS దేశంలో ఏ కూటమిలో లేదు, ఎవరు కలిసేవారు లేదు. కాంగ్రెస్ నాయకత్వంలో ఇండియా కూటమే మేము బీజేపీకి ప్రత్యామ్నాయం ముందుకు వస్తుంది. సో ఈ ప్రజలు మరి బీజేపీ కావాలనుకుంటే, మోడీ కావాలనుకుంటే బీజేపీకి వేస్తారు, లేదు మోడీ వద్దనుకుంటే కాంగ్రెస్కి వేస్తారు. BRS కు దేనికి వేయాలి? అందువల్ల కాంగ్రెస్కి వేయకండి, కాంగ్రెస్ కాదు మోడీని ఆపేది మేమే అని కేటీఆర్ చెప్పదలుచుకున్నాడు. అందువల్ల ఇంకో మాట ఉన్నాడు, KCR మోడీని ఆపేది కేజ్రీవాల్, మమతా బెనర్జీ, అలాగే KCR అన్నాడు. సో మోడీ KCR కు 17 సీట్లు ఉన్నాయి తెలంగాణలో. 17 సీట్లు ఎన్ని సీట్లు గెలిస్తే దేశంలో KCR మోడీని ఆపగలుగుతాడు? ఫీల్డ్ ఆఫ్ ఆపరేషన్ ఎంత? మమతా బెనర్జీకి 42 సీట్ల ఆపరేషన్. ఆమె అస్సాంలో, గోవాలో వెళ్ళాలని చూసింది కానీ ఏమీ జరగలేదు. And Kejriwal operation, sphere of operation ఏంటి?
7.
ఢిల్లీలో 7 సీట్లు, పంజాబ్లో 13 సీట్లు, అంటే 20 సీట్లనే ప్రధానంగా ఆప్ కొట్లాడుతుంది.
Yes
పోటీ చేయొచ్చు గుజరాత్లో, గోవాలో. మీకు మమతా బెనర్జీ 42 సీట్లలో కొట్లాడుతుంది, KCR 17 సీట్లో కొట్లాడుతున్నాడు. కొట్లాడుతుందని చెప్పి గెలిచేది కాదు. ఇవన్నీ కలిపినా 70 సీట్లు మించవు. అంటే KCR, కేజ్రీవాల్, మమతా బెనర్జీ కలిపిన 70 సీట్లే కదా. 70 సీట్లలో ఎదుర్కొని మోడీని ఎట్లోడిస్తారు? నాకు లాజిక్ చెప్పండి. అందువల్ల మోడీని 200 సీట్లలో కొట్లాడేటువంటి కాంగ్రెస్ కాదు 70 సీట్లు కొట్లాడి మేమే మోడీని దించుతామంటే 2024 ఎన్నికల్లో ఎలా సాధ్యమవుతుంది? అంటే ఇక మిగతా వాళ్ళను కలుపుకోవాలి అంటే అది అప్పుడు సాధ్యమవుతుంది. అంటే KCR నాయకత్వంలో స్టాలిన్, మమత అందరు వస్తారా? కేజ్రీవాల్ వస్తారా? వచ్చేటట్టు వాళ్ళు ఇండియా కూటమిలో ఎందుకుంటారు? BRS నాయకత్వంలో కూటమి కట్టాలి కదా, మరి కట్టలేదు కదా. ఇప్పుడు KCR కేటీఆర్ చెప్పిన మమతా బెనర్జీ ఇండియా కూటమిలో ఉంది, కేటీఆర్ చెప్పిన కేజ్రీవాల్ ఇండియా కూటమిలో ఉన్నారు. సో అందువల్ల ఇండియా కూటమిలో కాంగ్రెస్తో ఒక్కొక్క రాష్ట్రంలో విభేదాలు ఉంటే ఉండవచ్చు వాళ్ళకు, కానీ అల్టిమేట్గా వాళ్ళు కాంగ్రెస్ నాయకత్వంలో ఇండియా కూటమిలోనే ఉన్నారు కదా. మరి BRS కూడా ఇండియా కూటమిలో ఉంటుందా? ఇండియా కూటమిలో ఉండకుండా మోడీని ఎట్లా ఆపుతారు? ఏదో ఒక మీరన్నా ఒక కూటమి కట్టాలి, మూడో కూటమి, లేదా ఇండియా కూటమిలో అయినా ఉండాలి. లేదు మోడీని KCR ఎట్లా ఆపగలుగుతాడు? ఛాన్సే లేదు కదా. 17 సీట్లలో పోటీ చేసి 17 గెలుచుకున్న మోడీని ఆపలేడు కదా. అందులో మనందరికీ తెలిసి ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో BRS బాగా దెబ్బతింటుందని కళ్ళ ముందు కనబడుతుంది. అది పోనీ దెబ్బ తినడం లేదు, 17-17 గెలిచారు. మోడీని ఎలా ఎదుర్కొంటాడు? మోడీని ఎదుర్కోవడానికి మొదటి మిత్రుడుగా కుమారస్వామి వచ్చాడు, BRS ఏర్పాటు సమావేశానికి కూడా వచ్చాడు. ఆయన ఖమ్మం మీటింగ్ లోపల పోయి బీజేపీతో కలిశాడు. సో అందువల్ల ఎలా సాధ్యమైతే చెప్పండి? KCR ఖమ్మంలో మీటింగ్ పెడితే వచ్చిన కేజ్రీవాల్, భగవత్ మాల్ ఎక్కడున్నారు ఇప్పుడు? పినరయి విజయన్, వీళ్ళు ముగ్గురే కదా వచ్చింది. వాళ్ళు ముగ్గురు ఇప్పుడు కాంగ్రెస్తో ఉన్న ఇండియా కూటమిలోనే ఉన్నారు కదా. ఇండియా కూటమికి మద్దతు ఇస్తున్నారు, KCR కి ఇవ్వడం లేదు కదా. మరి KCR కలిసి వచ్చిన అఖిలేష్, శరద్ పవార్, హేమంత్ సోరెన్, ఉద్ధవ్ థాక్రే, స్టాలిన్ వీళ్ళు ఎక్కడున్నారు? వీళ్ళు ఇండియా కూటమితోనే ఉన్నారు కదా. మరి వీళ్ళేమి BRS తో లేరు, KCR నాయకత్వంలో లేరు. అంటే BRS పిలిచిన మీటింగ్లకు వచ్చిన వాళ్ళు, KCR వెళ్ళి కలిసి వచ్చిన వాళ్ళు అందరూ కూడా ఇవాళ ఇండియా కూటమితోనే ఉన్నారు. అంటే KCR వెళ్ళి చెప్పాడు, మన కాంగ్రెస్కు వ్యతిరేకంగా బీజేపీకి వ్యతిరేకంగా నిలబడదామని. కాంగ్రెస్కు వ్యతిరేకంగా బీజేపీకి వ్యతిరేకంగా నిలబడు కాదు, అంతకుముందు ఉన్న వాళ్ళు కూడా పోయి ఇండియా కూటమిలో చేరారు. ఇప్పుడు కేజ్రీవాల్ ఉన్నాడు, కాంగ్రెస్కు బీజేపీ వ్యతిరేకంగా ఉన్నాడు ఇన్నేళ్ళు, ఆయన వెళ్ళి ఇప్పుడు ఇండియా కూటమిలో చేరాడు. అఖిలేష్ యాదవ్ కాంగ్రెస్ పట్ల అటు ఇటు మాట్లాడాడు, ఇవాళ ఆయన అక్కడ కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నాడు. లేదు మిగిలిన వాళ్ళు ఎవరంటే జేడీఎస్ లాంటి వాళ్ళు, టీడీపీ లాంటి వాళ్ళు ఎన్డీఏలో చేరారు. సో ఎక్కడ ఏ రకంగా KCR, కేజ్రీవాల్, మమతా బెనర్జీలు ముగ్గురు మాత్రమే ఎదుర్కొంటారు, మీ కాంగ్రెస్ ఎదుర్కోదు అంటే, ఎదుర్కోవాలి అంటే మోడీని ఓడించాలంటే కాంగ్రెస్ రివైవ్ కాకుండా సాధ్యం కాదు. భారతదేశంలో ఇప్పటికీ బీజేపీకి 200 సీట్లలో ప్రధాన ప్రత్యర్థి కాంగ్రెసే. అందువల్ల కాంగ్రెస్ బలపడకుండా, కాంగ్రెస్ రివైవ్ కాకుండా ఇంకెవరో గెలిస్తే మోడీ అనే ఆపే ప్రసక్తే లేదు. అందువల్ల మోడీకి మూడవసారి రావడము రాకపోవడం అనేది కాంగ్రెస్ పొలిటికల్ పర్ఫార్మెన్స్ పైన, కాంగ్రెస్ ఎలక్టోరల్ ఫార్చ్యూన్స్ పైనే ఆధారపడి ఉంటుంది. అందువల్ల కాంగ్రెస్ మైనస్ యాంటీ మోడీ కూటమిని ఊహించలేము, సాధ్యం కూడా కాదు. అయితే ఇవాళ బీజేపీకి మోడీకి లాభం అవుతున్నది కాంగ్రెస్ బలహీనత, అనుమానం లేదు. దేశమంతటా ప్రాంతీయ పార్టీలను ఎదుర్కోవడంలో మోడీకి ఛాలెంజ్ అవుతుంది తప్ప కాంగ్రెస్ని ఎదుర్కోవడంలో ఛాలెంజ్ లేదు ఇప్పటిదాకా కూడా. అందువల్ల పోయిన చోటే వెతుక్కోవాలి. కాంగ్రెస్ పార్టీని సులభంగా బీజేపీ ఓడించగలుగుతుంది ప్రాంతీయ పార్టీలతో పోలిస్తే. ఇది మారకుండా మోడీని ఓడించలేరు. అందువల్ల కేటీఆర్ చెప్పిన దాంట్లో కాంగ్రెస్ బలహీనంగా ఉంది, మోడీని సరిగ్గా ఎదుర్కోలేకపోతుంది అనేది నిజం. డయాగ్నోసిస్ కరెక్ట్, ప్రిస్క్రిప్షన్ ఏంటి? కాంగ్రెస్ అవసరం లేదు మేము ఎదుర్కొంటాం అంటే అది కరెక్ట్ కాదు. అల్టిమేట్గా కాంగ్రెస్ రివైవ్ కావాల్సిందే. మరి కాంగ్రెస్ రివైవల్కు కేటీఆర్ సహకరిస్తాడా? కాంగ్రెస్ రివైవ్ కాకుండా మరి ఏ రకంగా మోడీని ఎదుర్కొంటాడు KCR? మోడీని ఎదుర్కోవడం ఒక రూట్ మ్యాప్ ఏంటి KCR చెప్పాలి కదా. ఉన్న BRS ని టీఆర్ఎస్గా మార్చుకుందాం అనుకుంటున్నారు, మేము తెలంగాణకే పరిమితం అవుతామని. ఈసారి ఎన్నికల మహారాష్ట్రాల్లో పోటీ కూడా ఇంతవరకు ప్రస్తావన లేదు కదా. సో అందువల్ల ఉన్న జాతీయ స్థాయికి వెళ్తామని తెలంగాణ తీసేసి భారతాన్ని పెట్టుకొని మళ్ళీ బ్యాక్ టు పెవిలియన్ వస్తుంటే మేము మోడీని మేమే ఆపుతాం అంటే జనం యాక్సెప్ట్ చేయరు కదా.